బుట్టాయిగూడెం మండల కేంద్రంలో శెట్టి బలిజ సంఘ నూతన సంవత్సర క్యాలెండర్ రాష్ట్ర శెట్టి బలిజ సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్ చిట్టబోయిన రామలింగేశ్వరరావు, ఉభయ గోదావరి జిల్లాల అధ్యక్షులు పంపన అంచెలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ శెట్టి బలిజల అభ్యున్నతికి ప్రతి గ్రామంలో సంఘాలు ఏర్పాటు చేస్తామని, త్వరలో శెట్టి బలిజ మహాసభ నిర్వహించటకు సన్నాహాలు చేస్తున్నామని, ఈ బడ్జెట్లో కార్పొరేషన్కి నిధులు రానున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలవరం నియోజకవర్గ కన్వీనర్ పిల్లి రాజు, మండల అధ్యక్షులు గుబ్బల సత్యంబాబు, కుక్కల పండు, కుక్కల గోపి, సమ్మంగి సత్యనారాయణ, యాండ్ర దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
పంపన అంజిబాబు ఉభయ శెట్టిబలిజ మహానాడు అధ్యక్షులుగా మన పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్న గతంలో, ఇప్పుడు కంబైన్డ్ వెస్ట్ గోదావరి శెట్టిబలిజ సంఘం జిల్లా అధ్యక్షులుగా ఉన్నాను. ప్రజెంట్ ఒక తణుకు నియోజకవర్గం ఇరగవరం మండలం జడ్పీటీ సభ్యులుగా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు మన చిట్టిబోయిన రామలింగేశ్వరరావు గారి అధ్యక్షతన పిల్లి అరవరాజు సమక్షంలో ఒక శెట్టిబలిజ మహానాడు సంబంధించి ఒక కార్యక్రమానికి ఒక క్యాలెండర్ ఆవిష్కరణకి రావడం జరిగింది. ఈ క్యాలెండర్ ఆవిష్కరణ అనేది ఏంటంటే బుట్టాయిగూడు జంగారెడ్డిగూడెం పరిధిలో ఉన్న ఏజెన్సీ గ్రామాల అభ్యున్నతికి కృషి చేయాలని, శెట్టిబలిజ సంఘీయులందరూ ఐకమత్యంగా ఉండాలని ఒక క్యాలెండర్ రూపంలో మన గ్రామాలకి పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన చిట్టిబోయిన రామలింగేశ్వర గారు శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్నారు. ఆయన ఈ కార్యక్రమం ఉద్దేశించి రెండు విషయాలు మాట్లాడారు.
ఈ రోజున ఏదైతే ఈ బుట్టాయిగూడెం ప్రాంతంలో ఏజెన్సీ శెట్టిబలిజ మహాసభ జరుగుతుందో వాటి ఉద్దేశం ఈ ప్రాంతంలో ఉన్న శెట్టిబలిజ కులస్తుల హక్కులు, వారి సంక్షేమం గురించి చర్చించడం జరిగింది. సంఘంలోని పెద్దలంతా హాజరయ్యి దీని మీద చర్చించి ప్రభుత్వం ద్వారా ఈ ప్రాంతవాసుల, ఈ ప్రాంతంలోని శెట్టిబలిజ సంఘీయుల వారి యొక్క సమస్యల్ని వాటి పరిష్కారం కోసం స్థానిక ప్రజాప్రతినిధుల వారికి వారి సహకారంతో ఈ పరిష్కారం చేసుకోవడం కోసం ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. ప్రభుత్వం ద్వారా శెట్టిబలిజ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ రాష్ట్ర డైరెక్టర్గా వారి యొక్క బాగోగుల మీద మేమందరం ప్రభుత్వ దృష్టికి ఈ సమస్యలను తీసుకెళ్ళి వారి యొక్క కమ్యూనిటీ హాల్ కానివ్వండి, వ్యక్తిగత రుణాలు కానివ్వండి, ఏదైతే అవసరం ఉందో ప్రభుత్వం ద్వారా ప్రభుత్వానికి ఈ సమస్యల్ని విన్నవించి వారి ద్వారా కార్పొరేషన్ ద్వారా ఈ శెట్టిబలిజలకి రుణ సదుపాయం కానీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం కానీ చేయడానికి పెద్దల సహకారంతో ఇది పూర్తి చేయడానికి నిర్ణయించడం జరిగింది. పెద్దలందరూ కూడా ఈ ప్రాంత ప్రజాప్రతినిధులైన అందరినీ కలిసి ఒక మెమోరాండం కూడా సమర్పించి త్వరలో భారీ ఎత్తున సమావేశం ఏర్పాటు చేయడానికి నిర్ణయించడం జరిగింది.